పెళ్లికి నిరాకరించారని ప్రేమ జంట ఆత్మహత్య. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలంలో ఘటన. ప్రేమ పెళ్లికి నిరాకరించడంతో పాటు భౌతిక దాడులకు పాల్పడుతుండటంతో మనస్తాపంతో ఓ జంట ఆత్మహత్య చేసుకుంది. పెళ్లికి నిరాకరించిందట, వాళ్ళ మీద దాడి కూడా చేసిందట. ఈ దాడిని భరించలేక ఆ పెళ్లి చేసుకోవడానికి పర్మిషన్ వాళ్ళు సహకరించకపోయేసరికల్లా ఇద్దరు కలిసి ఆత్మహత్య చేసుకున్నారట. తన పేరు సంజయ్, ఇక తమ పేరు నాగజ్యోతి ఆమె పేరు. ఇక పోతే ఇది సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం తుమ్మల ఇక పెన్ పహాడ్ గ్రామానికి చెందినటువంటి గుండగాని సంజయ్. గుండగాని సంజయ్ 25 సంవత్సరాలు ఉంటారు. ఇక దానికి ఆవాస గ్రామం కృష్ణ సముద్రం డబుల్ బెడ్రూమ్ కాలనీలో ఉండేటువంటి సల్లగండ్ల నాగజ్యోతి 24 సంవత్సరాలు ఉంటుంది. ఇక 6 ఏళ్లుగా వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు. 6 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారట వీళ్ళిద్దరు. ఈ విషయం గతంలోనే అమ్మాయి ఇంట్లో తెలియగా ఆమె తండ్రి శ్రీను పెళ్లికి నిరాకరించాడు. ఈ నేపథ్యంలో నాగజ్యోతి తరపు బంధువులు సంజయ్ పై దాడి చేశారు. దీంతో సంజయ్, నాగజ్యోతి శనివారం రాత్రి పురుగు మందు తాగి ఆత్మహత్య చేసుకున్నారు. ఇక నాగజ్యోతి, సంజయ్ ఇద్దరు కూడా పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నారట. ఇక పోలీసులు సూసైడ్ నోటీసును స్వాధీనం చేసుకున్నారు. తమ ఆత్మహత్యకు కారణమైన వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కూడా సూసైడ్ నోట్లో పేర్కొన్నారని ఎస్ఐ తెలిపారు. ఈ ఘటనపై నాగజ్యోతి తల్లి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు నల్లగండ్ల శ్రీను, నాగజ్యోతి తండ్రి సల్లగండ్ల అజయ్, మల్లయ్య, శ్రీను, ఉప్పలయ్య, అలాగే బెల్లంకొండ నారాయణ, ఇక అరే లతారెడ్డిలపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఇక నాగజ్యోతి తల్లిదండ్రులు వ్యవసాయ కూలీలు. సంజయ్కి తండ్రి లేడు. ఇక సంజయ్కి తండ్రి లేడంట. నాగజ్యోతి తల్లిదండ్రులు వ్యవసాయ కూలీలు. ఇక తల్లే కూలీ పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తోంది. నాగజ్యోతి ఎస్సీ మాదిగ కాగా సంజయ్ బీసీ గౌడ. నాగజ్యోతి ఏమో మాదిగ ఎస్సీ అమ్మాయి, ఇక సంజయ్ ఏమో బీసీ గౌడకు సంబంధించినటువంటి అబ్బాయి. మొత్తానికి ఆత్మహత్య చేసుకున్నటువంటి వాళ్ళుగా వీళ్ళే.